నమస్తే. ఇది ఒక చిన్న వడ్డాణం కథ అనుకోండి. ఒక తెలిసిన ఆంటీ అండి, ఆమెకి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటాయి. కానీ ఆమెకి వడ్డాణం చేయించుకోవాలని చాలా కోరిక అనమాట. చాలామందిని చూసి, పైగా అప్పటి పరిస్థితులు అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం పరిస్థితులు ఇప్పటి పరిస్థితుల్లో చాలా తేడా వచ్చిందండి. అప్పుడు వడ్డాణం అంటే మినిమం పావు కేజీ అంటే రెండు వందల యాభై గ్రాములు పెట్టుకునేవాళ్ళు. అది అసలు ఒకళ్ళ ఒక కళ, అది అందని ద్రాక్షలాగా ఉండేది. చాలా బాగా ఉన్న వాళ్ళ ఇళ్లల్లోనే వడ్డాణాలు అది రేర్గా చూసేవాళ్ళు అనమాట. ఈ వడ్డాణం చూడండి, వన్ ఫార్టీ గ్రామ్స్లో చేయించుకున్నారు, ఎలాంటి స్టోన్స్ లేకుండా. ఇలాంటివి కూడా చాలా అందంగా ఉన్నాయి చూడండి. ఇలాంటి మోడల్స్ కూడా చాలామంది ఇష్టపడుతున్నారండి. ఇలా మొత్తం బెల్ట్ అంతా ఇలా ఉండి కింద హ్యాంగింగ్స్ కొంతమంది చేయించుకోవట్లేదు, కొంతమంది ఇష్టపడుతున్నారు, కొంతమంది ఇలా డిటాచబుల్ పెండెంట్స్ కూడా చేయించుకుంటున్నారు. ఇవి కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్లో వచ్చేస్తాయండి. వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఎయిటీ వరకు చేయించుకుంటూ ఉంటారు ఇలాంటి మోడల్స్. నేను చెప్తున్నాను కదండి ఒక ఆంటీ గురించి, ఆమె ఫిఫ్టీ ఫైవ్లో ఇంకా నేనేం చేయించుకుంటాను, ఇంకా నాకెందుకు వడ్డాణం అని మళ్ళీ ఒక పక్క తనకి లేదు అని బాధపడుతూ ఉండేది. కాకపోతే బాగానే సంపాదించారు, మంచిగా సంపాదించుకుంటూ వచ్చారు. ఒక లోయర్ మిడిల్ క్లాస్ నుంచి మిడిల్ క్లాస్కి రీచ్ అయ్యారనమాట ఫ్యామిలీ. ఆమెకి బర్డెన్స్ కూడా తీరిపోయాయి. కానీ ఇప్పుడు నేను చేయించుకుంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అనే ఆలోచన ఉండేదన్నమాట. ఈ వడ్డాణం చూడండి, ఇది కూడా పెద్ద బెల్ట్ అనమాట. ఎక్కువ లెంత్తో చేయించుకున్నారు. ఎక్కువ లెంత్తో చేయించుకున్న వెడల్పు తగ్గించుకున్నారు కాబట్టి ఇది వన్ సిక్స్టీ గ్రామ్స్లో వచ్చిందండి. ఆమె అడిగారనమాట, నేను ఇప్పుడు చేయించుకోవచ్చా, ఎంతలో వస్తుంది, తక్కువలో చేయించుకోవాలి, కాకపోతే ఆమె ఎక్కువ పెట్టుకోకపోయినా నాకు కూడా వడ్డాణం ఉంది అని అనిపించుకోవాలి అనే ఒక జీవితకాలం కోరిక అనుకోండి. అడ్వైజ్ అడిగారు. అడ్వైజ్ అడిగితే నేను చెప్పాను, అంటే వంద గ్రాముల్లో కూడా చేయించుకోవచ్చు. మీ దగ్గర పాత బంగారం ఉన్నా, మీరు కూడబెట్టుకున్న బంగారం ఉన్నా, కొంచెం మనీ ఉన్నా, కొన్ని సంవత్సరాలు టైం పెట్టుకోండి, మీ కోరికను తీర్చుకోండి అని చెప్పి ఒక అడ్వైస్ ఇచ్చానన్నమాట. ఈ వడ్డాణం చూడండి, ఇది కూడా ఫ్రంట్ కొంచెం వెడల్పుగా ఉంది, బ్యాక్ అంతా ఇలా సన్నగా వెళ్తుంది బెల్ట్. ఇవి కూడా మనకి ఒక వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ లోపే చేయించుకోవచ్చు ఇలాంటి మోడల్స్ కూడా.
ఆమె నాతో డిస్కస్ చేసి ఒక మూడు సంవత్సరాలు టైం కావాలి, నేను ఈలోపు నా దగ్గర ఉన్న పాత బంగారం నేను వాడనివి చాలా ఒక ముప్పై సంవత్సరాల క్రితమే కూడా ఉన్నాయి, అవి ప్లస్ నా దగ్గర ఉన్న కాయిన్స్ ఇంకా నేను కొంచెం ప్లాన్డ్గా కొంటాను అని చెప్పేసేసి మొత్తం కలిపి కూడబెట్టారండి. ఈ వడ్డాణం చూడండి, ఇది కూడా మనకి వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ మధ్యలో వస్తుంది. ఈ మోడల్ చాలా మంది చేయించుకున్నారండి. ఇది చాలా ఇష్టపడతారు, ఎందుకంటే మధ్యలో లక్ష్మీదేవి ట్రెడిషనల్ లుక్, కింద గజ్జె కట్టు వచ్చి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చాలామంది ఎక్కువగా ఇష్టపడే మోడల్ అనమాట ఇది. ఇది కూడా ఒక ప్లెయిన్ వడ్డాణం, ఎలాంటి లేకుండా. ఇలాంటి వాటికి కొంచెం మేకింగ్ ఛార్జ్ తగ్గుతుందండి. అది డిటాచబుల్ పెండెంటు, కింద కూడా చూడండి గజ్జెకట్టు అండ్ ముత్యాలు హ్యాంగింగ్స్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇవి కూడా వెయిట్ మనకి వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ మధ్యలో వస్తుంది. అయితే ఆ ఆంటీ ఒక మూడు సంవత్సరాల్లో అండి మొత్తం ఆల్మోస్ట్ ఒక వన్ ట్వంటీ గ్రామ్స్ కూడబెట్టుకున్నారు. అంటే ఆమె పాత బంగారం, ఒక వేసుకొని పాత హారాలు, కొన్ని చైన్స్, పిల్లలు ఎప్పటివో చాలా చాలా చిన్న చైన్స్ చెవులకి ఉండేవి, అవన్నీ కలిపి ఒక అరవై గ్రాములు పాతవి, ఇంకంటే పిల్లలకి పెళ్ళిళ్ళకి కూడా ఇచ్చి పంపించేసిన తర్వాత ఆమె దగ్గర ఉన్న పాత నగలు ఒక అరవై గ్రాములు, ఆమె ఒక కాయిన్స్ ఒక యాభై గ్రాములు ఆమె ఎప్పటి నుంచో కొనుక్కుంటూ వచ్చినవి, తర్వాత ఈ ప్లాన్ అనుకున్న తర్వాత కొనుక్కున్నారు అవి, ఇంకొక ట్వంటీ గ్రామ్స్కి మనీ కూడా దాచిపెట్టుకున్నారండి. అట్లా మొత్తం ఆమె మీడియంగా, అంటే పర్సనాలిటీ కూడా మీడియంగా ఉంటుంది, ఆంటీకి తగ్గట్టు ఒక వన్ ట్వంటీ గ్రామ్స్లో వడ్డాణం చేయించుకున్నారండి. ఈ వడ్డాణం వచ్చేసేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. ఈ పెండెంట్ కూడా డిటాచబుల్. ఇది కూడా అండి వన్ ట్వంటీ నుంచి మనం మన చాయిస్ అనమాట. బెల్ట్ సైజ్ తగ్గించుకుంటే బంగారం తగ్గుతుంది, మనం ఆ బెల్ట్ వెడల్పు తగ్గించుకున్న కింద గజ్జెలు వద్దు, గజ్జెకట్టు కొంతమంది చేయించుకోరండి, కింద హ్యాంగ్ చైన్స్ కూడా చేయించుకోరు, జస్ట్ పెండెంట్ కూడా పెట్టుకుంటారు అంతే. అది ఒకళ్ళొకళ్ళ చాయిస్ అనమాట. మనకి తక్కువలో కావాలి అని అనుకున్నప్పుడు మనకు వందలో కూడా చేయించుకోవచ్చు అంటే ఇలాంటివన్నీ అవాయిడ్ చేసుకుంటే. అయితే ఆమె వన్ ఫిఫ్టీ గ్రామ్స్లో అండి దగ్గర దగ్గరగా ఆమె యాభై ఐదు సంవత్సరాలప్పుడు అనుకుంటే యాభై ఎనిమిది సంవత్సరాలకి, అంటే ఆమె ఆల్మోస్ట్ రిటైర్మెంట్ ఏజ్ అనమాట. ఒక చిన్న జాబ్ చేసేవాళ్ళ ఆంటీ రిటైర్మెంట్ ఏజ్కి వడ్డాణం చేయించుకున్నారు చక్కగా, తనకి తగినట్టు చాలా సింపుల్గా, కింద ఏమీ హ్యాంగింగ్స్ లేకుండా గజ్జెకట్టుతో చక్కగా చేయించుకున్నారు. చేయించుకొని పెట్టుకున్నారనమాట. అంటే ఇంకా ఆమె ఫంక్షన్స్కి పెట్టుకోవాలి అనే కోరిక ఏమీ లేదు ఆమెకి. కానీ మనసులో ఒక కోరిక ఏంటి అంటే అన్ని నగలు ఉన్నాయి, ఈవెన్ వంకి కూడా చేయించుకున్నారండి చాలా సంవత్సరాల క్రితం. అన్ని నగలు ఉన్నాయి కానీ నాకు వడ్డాణం లేదు, సంపాదించిన కొంచెం ఒక ఉన్నత స్థానంలోకి వచ్చినా కూడా వడ్డాణం లేదు. ఆ గిల్ట్ ఫీల్తో ఉండేవాళ్ళు మనలో కూడా చాలామంది ఉంటారండి. అలా గిల్ట్తో ఉండేవాళ్ళు. ఆమె పెట్టుకుంటుందా పెట్టుకోదా, ఈ వయసులో నీకు వడ్డాణం ఏంటి అనేది పక్కన పెడితే ఒక కోరిక ఉంటుంది కదండి. మనం ఈ పట్టు చీర కొనుక్కోవాలి, లేదా మనం ఇక్కడికి వెళ్ళాలి, లేదు మనం ఇది చెయ్యాలి అని ఒక కొంతమందికి చదువుకోవాలని కూడా ఉంటుంది. నేను ఈ డిగ్రీ చేయాలి, నేను ఇది సాధించాలి అనేది, అది కూడా ఇలాంటి కోరికేనండి. మనం ప్లాన్డ్గా మన దగ్గర ఉన్న పాత బంగారం కానీ మనం ఒక పది సంవత్సరాలు అంటే ఒక చిన్న వయసు వాళ్ళండి, ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పెట్టుకున్నా తప్పు లేదు. ఎవరైనా సరే ఒక ప్లాన్తో, ఒక పట్టుదలతో, ఒక తెలివిగా, ఇప్పుడు చాలా వీడియోస్ కూడా అందుబాటులో ఉన్నాయి ఎలా బంగారం కూడబెట్టుకోవాలి అనే విషయం మీద కూడా. పట్టుదలగా సాధించండి, తెలివిగా ప్లాన్ చేసుకోండి. మనం ఒక రెండు వందలు మూడు వందల గ్రాములు కూడా పెట్టాల్సిన అవసరం కూడా లేదండి ఇప్పుడున్న పరిస్థితి. మనం వంద నుంచి స్టార్ట్ చేసి, ఎందుకంటే మనం ఎప్పుడో జీవితకాలంలో ఒక రెండు సార్లు మూడు సార్లు పెట్టుకుంటాము. కానీ ఆ వడ్డాణం లేదు అనే గిల్ట్ ఫీల్ నుంచి చాలామంది బయటపడండి. చిన్నగా కూడబెట్టుకొని అందరూ హ్యాపీగా గోల్డ్ చేయించుకోండి, పాజిటివ్గా ఆలోచించండి. ఎవరైనా అడ్వైజ్ ఇచ్చినా ఇది అవ్వదులే అలాంటి ఏమీ లేదండి. మన దగ్గర పట్టుదల ఉంటే కంపల్సరీగా మనం ఇది సాధించగలము. ఇవన్నీ నేను రియల్ లైఫ్లో చూసిన స్టోరీస్ అండి. ఎందుకంటే డిస్కస్ చేస్తూ ఉంటాను చుట్టాలతో కానీ ఫ్రెండ్స్తో కానీ తెలిసిన వాళ్ళు. ఇలాంటివి కొంచెం ఇన్స్పిరేషన్గా అనిపిస్తాయని చెప్పాను. Thank you.